Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో law of attraction already follow అవుతున్న వాళ్ళు, లేదంటే ఇప్పుడిప్పుడే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకుంటున్న వాళ్ళు కూడా ఈ వీడియో ద్వారా కొన్ని సందేహాలు, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఉన్న కొన్ని సందేహాలని ఒక ఎగ్జాంపుల్స్ రూపంలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేద్దాం అనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేయడం ద్వారా జీవితంలో ఎటువంటి ఇబ్బంది నుంచైనా బయటపడాలి, జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలి, మార్చుకోవచ్చు అన్న విషయాన్ని తెలుసుకోవడానికి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి
అన్న విషయానికి వస్తే, మనం ఏదైతే కోరుకుంటామో దానిని పొందినట్టు ఫీల్ అవుతూ ఒక పాజిటివ్ ఎనర్జీని సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్లోకి పంపించడం ద్వారా మనం దానిని పొందవచ్చు అని చెప్పేదే లా ఆఫ్ అట్రాక్షన్. ఇంకా దీనికి ఒక సింపుల్ పదం, యద్భావం తద్భవతి. అంటే మనం ఏదైతే ఫీల్ అవుతామో అదే నిజమవుతుంది అని చెప్పేదే లా ఆఫ్ అట్రాక్షన్. కానీ చాలామందికి లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తున్నారు, కానీ కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. వాటి గురించి ఒకటి పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేసుకుంటూ వెళితే, మనల్ని క్రియేట్ చేసేది బ్రహ్మ, అంటే మనల్ని సృష్టించేది బ్రహ్మ అని మనందరికీ తెలుసు. మరి బ్రహ్మ కొన్ని క్రియేట్ చేసేస్తారు కదా, మరి దాటి నుంచి అంటే మనం ఎలా ఉండాలో బ్రహ్మ క్రియేట్ చేసినప్పుడు మరి దానిని కాదని మనకు అనుకున్న విధంగా ఎలా మనల్ని మనం మార్చుకోవచ్చు, మన కోరికల్ని ఎలా తీర్చుకుంటాము లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి అని చాలామందికి డౌట్ ఉండొచ్చు.
ఒకటి మాత్రం నిజం, లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి గతాన్ని
ఏమో కానీ మన ప్రస్తుతాన్ని, మన భవిష్యత్తునైతే మార్చుకోవచ్చు. ఈ విషయం మాత్రం 100% నిజం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. మనల్ని బ్రహ్మ సృష్టించి మీరు ఇలాగుండాలి అలాగుండాలి అన్నది వాస్తవం, అది 100% నమ్మాల్సిందే. అయితే డాక్టర్ కావాలి, ఇంజినీర్ కావాలి, గొప్ప గొప్ప పొజిషన్‌లో ఉండాలని. మరి మనం ఎందుకండి కష్టపడాల్సిన అవసరం అయితే లేదు కదా! అంటే అన్నీ ముందే డిసైడ్ అయిపోతే మరి ఎందుకు ఈ ప్రయత్నాలు? ఇన్ని పొజిషన్స్‌కి మారడానికి ఎందుకు ఇన్ని ప్రయత్నాలు? అంటే ఇంకా మనం ఏదో సృష్టించుకోవడానికి, మనకు కావాల్సింది పొందడానికి మనమంటూ ప్రయత్నం చేస్తే అది జరుగుతుందనే కదా! అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి ఫ్యూచర్‌లో మనం ఎలా కావాలనుకుంటున్నామో, మనం ఏదైతే పొందాలనుకుంటున్నామో దానిని కరెక్ట్‌గా లా ఆఫ్ అట్రాక్షన్‌లో ఉన్న టెక్నిక్స్ అప్లై చేయడం ద్వారా దానిని మనం పొందవచ్చు. ఇది 100% నిజం. ఇంకా చాలామందికి డౌట్, మెడిటేషన్ ఎప్పుడు చేయాలి? ఎలా చేయాలి? మేనిఫెస్టేషన్ అంటే ఏమిటి? ఎఫర్మేషన్స్ ఎలా చెప్పుకోవాలి? ఎఫర్మేషన్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి? గుర్తుపెట్టుకోండి, విజువలేషన్ ఎలా చేయాలి? సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఉన్న నెగెటివ్ బ్లాక్స్‌ని క్లియర్ చేయడం కోసం సబ్‌కాన్షియస్ మైండ్‌ని ఎలా రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి అని కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయి. యూనివర్స్‌తో కనెక్షన్ తీసుకోవడం ద్వారా మాత్రమే మీ కోరిన కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చు అన్న విషయం చాలామందికి తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. యూనివర్స్‌తో ఎలా కనెక్షన్ తీసుకోవాలి, యూనివర్స్‌తో ఎలా కనెక్ట్ అవ్వాలి అన్న విషయం మీద కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్‌నన్నీ క్లియర్ చేయడం కోసమే నేను రెగ్యులర్‌గా కండక్ట్ చేసే ఆన్‌లైన్ క్లాసెస్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే ఈ డౌట్స్ అన్నీ కూడా ఒక వీడియోలో, ప్రతి వీడియోలో చెప్పలేము కాబట్టి మనల్ని మనం మన సబ్‌కాన్షియస్ మైండ్‌ని ఎలా రీప్రోగ్రామింగ్ చేసుకోవచ్చు, కోరిన కోరికలు నెరవేర్చుకోవడం ద్వారా మనం యూనివర్స్‌ని ఎలా అడగాలి, మేనిఫెస్టేషన్, మెడిటేషన్, విజువలైజేషన్ ఇవన్నీ ఎలా అప్లై చేయాలి, మన జీవితంని మనం ఉన్నతంగా ఎలా మార్చుకోవాలి అన్న విషయాలన్నీ కూడా మనం రెగ్యులర్‌గా కండక్ట్ చేసే ఆన్‌లైన్ క్లాసెస్‌లో క్లియర్‌గా చెప్పడం జరుగుతాయి. ఇంకొక డౌట్ చాలామందికి ఉంది. రెగ్యులర్‌గా ఏంజల్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఏంజల్ కరెన్సీ నోట్స్ వస్తున్నాయి, వస్తే ఏమి చేయాలి, ఏమి చెప్పుకోవాలి, ఆ వచ్చిన నోట్లని ఎక్కడ ఉంచుకోవాలా, తిరిగి వేరే వాళ్ళకి ఇచ్చేయవచ్చా అనే దానిపైన కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయి. జీవితంలో ఏది రాసి ఉంటే అదే జరుగుతాది కదా! మరి లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి వాటిని మార్చుకోవచ్చా అని కూడా చాలామందికి డౌట్ ఉంది. దానికి కూడా మనం కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ ద్వారా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇది 100% నిజం.
ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీ నమ్మకమే మీ ఆయుధం. మీరు ఎంత నమ్మి మీరు ఫాలో అవుతారో అంత రిజల్ట్ మీరు పొందుతారు. మీ సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా, అంటే మీలో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవడం ద్వారా మాత్రమే మీరు అనుకున్నది, కోరుకున్నది ఏదైనా సరే మీ సొంతం చేసుకోవచ్చు. మరి దానిని ఎలా సొంతం చేసుకోవాలి? ఆ సొంతం చేసుకోవడానికి మీరు ఎలా లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వాలి, అప్లై చేయాలి అన్న విషయాన్నే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మీకు ప్రతిరోజు పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఒక క్లియర్ పిక్చర్ ఇవ్వడం జరుగుతుంది.